నా పేరు మోపూరి ఆంజనేయులు, గుడిపల్లి గ్రామము, మండలం గుడిపల్లి, నల్గొండ జిల్లా, Devarakonda constituency, T R S party senior leader. ఆరు గ్యారంటీలు ఇప్పటివరకు ప్రజలకు పూర్తిగా అంద అందకపోగా ఈ రుణమాఫీ కూడా సక్రమంగా అందలేదు ఇప్పటివరకు. రెండవది రా రుణ రైతు బంధు అనేది టీఆర్ఎస్ గవర్నమెంట్లో రైతు బంధు పెట్టిర్రు, దాన్ని రైతు భరోసా కింద మార్చిండు కే కాంగ్రెస్ గవర్నమెంటు. అది కూడా ఇప్పటివరకు ఎప్పుడో రైతులకు అందాల్సిన అందాల్సి ఉండే, ఇప్పటివరకు దాన్ని ఊసే లేదు. ఇక కాలయాపన చేసుకుంటూ జిల్లాల వారీగా ప్రజా తీర్పు ప్ర ప్రజలని వాళ్ళ తీర్పుని కోరుతుండు ఆయన. అది ఇచ్చేది ఎప్పుడో అది ప్రజలకు మాత్రం ఉపయోగపడు పడుతుందని నేను అనుకుంటలేను. తర్వాత ఈ ఆరు గ్యారెంటీలు కూడా బస్సు ఒక్కటే సక్సెస్ పెట్టిండ్రు, కానీ అది కూడా దానివల్ల ఏమి ఉపయోగం ఉపయోగం అయితే లేదు. మామూలు జనాలు పోవడానికి ఆస్కారం లేదు. నాన్ స్టాపులు తప్ప ఆ ఎక్స్ప్రెస్లు కానీ ఆర్డినరీ కానీ పోవడానికి వీలైతే లేదు. ఇక లేడీస్ మాత్రం ఇక వాళ్ళ సంతోషం కొద్దీ తిరుగుతురు తప్ప పని తక్కువ, తిరగడం ఎక్కువ అవుతుంది. ఈ ఆరు గ్యారంటీలు రే రేషన్ కార్డులు వైజ్గా చే చేస్తాడని అను అనుకుంటున్నాం మేము. అది కూడా ఎంతవరకు చేస్తాడనేది గ్యారంటీ లేదు. రవీంద్ర కుమార్ కావడానికి మార్పు, జనంలో మార్పు కోరినరు. అవి ఒక పది సంవత్సరాలు ఉన్నది కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్కి ఒకసారి అవకాశం ఇచ్చి చూద్దాము ఎలా ఉంటుందో అనేది చేసిండ్రు అంతే తప్ప రవీంద్ర కుమార్ మంచిగా పనులే చేసిండు. టీఆర్ఎస్ గవర్నమెంట్లో రవీంద్ర కుమార్ మంచిగానే చేసిండు అంతే తప్ప ఇప్పుడు వచ్చినాక కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏ పనులు కాలేదు ఇప్పటి వరకు. ఆ మండలం ఏర్పాటు అయింది కానీ మా గుడిపల్లి మండలం ఏర్పాటు అయింది కానీ ఇప్పటివరకు ఏ ఆఫీసులు కూడా ఇక్కడికి రాలేదు. నేను సర్పంచ్గా ఉన్నప్పుడు అప్పుడు చంద్రబాబు పీరియడ్ ఉండే, కానీ ఈ వాటర్ సోర్సెస్ చాలా కష్టంగా ఉండే. ఆ వాటర్ కోసము నేను ఈ గుడిపల్లి చుట్టుపట్టు గ్రామాలల్లా ఇరవై రెండు బోర్లు వేసిన, అవి రికార్డు లేకుండానే వేసిన. ఆ పై రెండు కిలోమీటర్ల దూరం నుంచి నేను పైప్ లైన్ తెచ్చిన. ఏ సర్పంచ్ కూడా నేను చేసిన పనులు చేయలేదు. నేను మా ఇబ్బందులు ఎదుర్కొన్నా అంటే నేను ఒక్కడినే. ఆ ఇబ్బందుల్లో కూడా నేను నీళ్లు తాపగలిగిన గుడిపల్లికి. రాజకీయంలో అంటే ఒక ఐదు సంవత్సరాలే ఉండే అప్పుడు గ్యా ఐదు సంవత్సరాల తర్వాత రిజర్వేషన్ చేంజ్ కావడం వల్ల ఎస్సీకి వచ్చింది. ఎస్సీకి రావడం వల్ల నేను తర్వాత కూడా మళ్ళీ నన్ను జెడ్పీటీసీగా ఉండమన్నారు. కానీ నాకు ఎందుకో ఆ ఐదు సంవత్సరాలనే బాగా విరక్తి చెందిన. ఎందుకు అంటే ఈ రెడ్డి వర్గం రెడ్డి వర్గం ఒత్తిడి వల్ల నేను ఐదు సంవత్సరాలనే విరక్తి చెంది తిరుగుతున్నా, పార్టీలలో కొనసాగుతూనే ఉన్నా. కానీ టీఆర్ఎస్లో కా కమ్యూనిస్టు ఉంటుంది. నేను కమ్యూనిస్టు నుండి టీఆర్ఎస్కి వెళ్ళిపోయినా రవీంద్ర కుమార్ వెంట. కంప్లీట్ రెడ్డి వర్గానికే ఆయన చేస్తుండు. రెడ్డి వర్గంలో అయినా మళ్ళీ రైతులకు ఏమి ఇప్పటి వరకు అయితే ఏమి ఆ రెండు లక్షలు అన్నాడు, కానీ ఆ రెండు లక్షలు కూడా అవి ఎంతవరకు చేస్తాడనేది కూడా గ్యారంటీ లేదు. గ్రామంలో స్పెషల్ ఆఫీసరు ఇక సెక్రటరీ మాత్రమే ఉంటుండు, పంచాయత్ సెక్రటరీ మాత్రమే ఉంటుండు. ఆ పనులు కూడా అంతంత మాత్రమే, సక్రమంగా పనులు కావడం లేదు. మాకు మాత్రం టీఆర్ఎస్ గవర్నమెంట్లనే మంచి పనులు అయినాయి. రై మా పబ్లిక్ కూడా జనాలకు కూడా ఇప్పటి వరకు అది ఏంటంటే అధికారంలో ఉంది కాంగ్రెస్ కాబట్టి అందరూ అధికారం కోసమనే పనులు అయితే కావా అని కాంగ్రెస్లో ఉన్నారు తప్ప మంచి లీడర్లే తప్ప క్యాడర్ మాత్రం టీఆర్ఎస్ అనుకూలంగానే ఉన్నారు జనాలు. ఆ బడ్జెట్ పెట్టిర్రు పెట్టిర్రు కానీ మాకు గవర్నమెంటు ఒకవేళ వచ్చింది కాంగ్రెస్ గవర్నమెంటు, రేవంత్ రెడ్డి గారు మరి ఈ దక్షిణ తెలంగాణని పట్టించుకొని శ్రీశైలం సొరంగ మార్గం కంప్లీట్ చేస్తే మాత్రం కాంగ్రెస్ కొనసాగుతుంది, లేకపోతే మాత్రం ఈ ఒక్క టర్మ్తోటే సమర్పయామి అవుతుంది. ఓటర్లకు మాత్రం కాంగ్రెస్ మీద ఏం లేదు, టీఆర్ఎస్ మీదనే ఉన్నది. కాకపోతే డబ్బు ప్రలోభ పెట్టి అధికారంలో ఉంది కాంగ్రెస్ కాబట్టి నిలబడ్డ వ్యక్తిని బట్టి ఉంటుంది. కాంగ్రెస్ గవర్నమెంట్లో అయినా టీఆర్ఎస్ గవర్నమెంట్లో అయినా వ్యక్తి వ్యక్తి మంచివాడు చూసి ఎన్నుకుంటారు రైతు ప్రజలు.